ఎవడరా గీ కేటీఆర్ గాడు రియల్ ఎస్టేట్ అంతా ఇంత బ్రహ్మాండంగా ఉంటే పడిపోయిందంటాడు మీకో సంగతి ఎరికేనా రియల్ ఎస్టేట్ లా బెంగళూరు ముంబై పూణేలను కూడా మన హైదరాబాద్ దాటేసిందట మరి ఇంకేంది సన్నాశయాలు లేక పెడతాడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి సెప్టెంబర్ వరకు ముంబైలో గృహ అమ్మకాలు విలువ సుమారు డెబ్బై ఎనిమిది వేల కోట్లు అదే టైంలో హైదరాబాద్ లో ఎంత ఉందో ఎరికెనా ఎంత దాదాపు ఎనభై మూడు వేల కోట్లు మరి ఇంకేందిరా ఆడు హౌలేగాన్ లెక్క అట్లా మాట్లాడతాడు ఈ ముచ్చటిను గదే టైంలో ముంబైలో ముప్పై ఏడు వేల ఇల్లు అమ్మకాలు జరిగితే హైదరాబాద్లో యాభై రెండు వేల ఇల్లు సేల్ చేసిర్రు ఇంకా కేటీఆర్గాని సంగతి తెలిసై మనకు కొండంతా ఆండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది సీఎం రేవంత్ ఉన్నడు అదే చాలు ఎస్